నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, Telugu వారి గుండె చప్పుడు.
ఉగ్రవాద దాడిలో ఏరులై పారిన ప్రతి భారతీయుడు రక్తపు బొట్టుకు లెక్క చెబుతాం. జాతి సమైక్యతకు భంగం కలిగించే పిచ్చి కుక్కలను తరిమి కొడదాం. భారత్ మాతాకి జై. ఉండి నియోజకవర్గం Janasena party incharge Shri Juttuga Nagaraju, deputy CM Pawan Kalyan మరియు కూటమి నాయకులు ప్రత్యక్షంగా రాష్ట్రంలో ఉగ్రవాద దాడిలో మరణించిన కుటుంబాలకి వారు లేని లోటు తీర్చలేకపోయినా భవిష్యత్తు రక్షణ తమ తోడుగా ఉన్నామని బాధ్యత తెలియజేశారు. పహల్గాం ఉగ్రవాద దాడిలో మరణించిన భారతీయులకు సంతాప దినాలుగా ఈ 3 రోజు ప్రకటించాలని అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉండి పట్టణ సెంటర్లో నాగరాజు సూచనలతో జనసేన నాయకులు మానవహారంతో సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా జుత్తుగ నాగరాజు మాట్లాడుతూ మారణ హోమం సృష్టించిన పాకిస్తాన్ తీవ్రవాదులకు కూటమి ప్రభుత్వం సరైన సమాధానం చెబుతుంది. పవన్ కళ్యాణ్ తెలిపినట్లుగా 3 దశాబ్దాల కిందట అంతమైందని అనుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదం దేశం మంచితనాన్ని చేతకానితనంగా అనుకుంటూ ఇంకా ఉంది. దీనికి ప్రతిచర్య తప్పనిసరిగా ఉంటుంది. జీవితకాలం దీన్ని గుర్తుంచుకుంటామని తెలిపారు. ఇప్పటికే ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ నేతృత్వంలో సింధు జలాల ఒప్పందం విషయంలో పాకిస్తాన్ దౌత్య కార్యాలయాలపై చర్యలు మొదలయ్యాయి. మరే ఇతర భారతీయ కుటుంబాలకి ఈ విధంగా జరగకుండా చర్యలు ఉండబోతున్నాయి. నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో జనసేన క్రియాశీలక సభ్యత్వ కుటుంబ సభ్యుల పడుతున్న బాధను ప్రత్యక్షంగా చూశాము. మరే ఇతర భారతీయుడికి ఇటువంటి పరిస్థితి కలగకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఉగ్రవాద దాడిలో అశువుబాసిన ప్రతి భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఈ విపత్తును ఎదుర్కొనే ధైర్యాన్ని వారి కుటుంబ సభ్యులకు ప్రసాదించాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో 4 మండలాల అధ్యక్షులు ఎడవల్లి వెంకటేశ్వరరావు గారు, గాదం నానాజీ, ఎరుబండి రామాంజనేయులు, అల్లాడి శ్రీమన్నారాయణ, ఆరేపల్లి వెంకటేష్ గౌడ్ గారు, జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి, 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 నశించాలి. భారత్
నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఖండించాలి, ఖండించాలి, నశించాలి, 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 నశించాలి.
నశించాలి, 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 నశించాలి.
జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన 28 కుటుంబాలకు ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తున్నాం. మా రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం గత 3 రోజుల నుంచి కూడా ఈ యొక్క కాల్పుల్లో మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ ఉండి నియోజకవర్గంలో నిరసన వ్యక్తపరుస్తూ మరి మొన్న కొవ్వొత్తులు ర్యాలీ చేయడం జరిగింది. అలాగే నిన్నటి రోజున మౌన దీక్ష చేయడం జరిగింది. మరి ఈరోజు ఉండి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయిన ఉండి సెంటర్లో మా 4 మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, అలాగే టౌన్ అధ్యక్షులు, నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, ఏర మహిళలు, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా ఈరోజు ఈ మానవహారంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క పాకిస్తాన్ మరి ఉగ్రవాదులు మరి ఎంత నిర్మానుష్యంగా మరి ఈ యొక్క భారతీయుల్ని, విహారయాత్రకు వెళ్ళిన భారతీయుల్ని మరి ఎంత దారాతి దారుణంగా వాళ్ళు కాల్పులు జరిపారో, మళ్ళీ మరలా మీరు ఏ మతం అని అడిగి మరి వాళ్ళు కాల్పులు జరపడం అన్నది చాలా దారుణం. ఇది దీన్ని మన భారతదేశ ప్రధాని, మన
నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నశించాలి, నశించాలి,
నశించాలి, నశించాలి, నశించాలి, నశించాలి, నశించాలి, నశించాలి. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే. నశించాలి, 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 నశించాలి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.